నమస్తే, welcome to Journalist Page. Friends, మేము ఒక వ్యక్తి స్వార్థపూరిత చర్యకు, అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దమైన ఒక సంఘటన జరిగినటువంటి ప్రదేశంలో మేమున్నాము. ఎందుకంటే ఈ వాగు ఒకప్పుడు చాలా వెడల్పులో ఉండే, కానీ గత కొన్ని సంవత్సరాలుగా చాలా మంది స్వార్థపూరిత రైతులు అయితేనేమి, ఇతర వ్యక్తులు కూడా చాలా మంది ఏం చేస్తున్నారంటే, వాగొడ్డు నుండి ఉన్నటువంటి భూమిని, తమ భూమిని విస్తరించుకోవడం కోసము ఇగో ఇట్లా ఇట్లా ఎత్తుపోసి, ఎక్కడి నుంచో మట్టి తీసుకొచ్చి ఇట్లా ఎత్తుపోసి ఈ వాగులు వంకలను ఆక్యుపై చేస్తున్నారు. సరే చేస్తున్నారు, కానీ అధికారులు ఏం చేస్తున్నారు? ఐటీడీఏ అధికారులు ఏం చేస్తున్నారు? ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఇంత వేసినప్పుడు ఏదైనా చిన్న వరద వచ్చినా సరే ఇటు ఎత్తుపోయడం వల్ల ఈ వరద అనేది అటు ఎత్తుపోయడం వల్ల ఇటు వంపున్న ఇటు సైడ్ కొట్టేస్తుంది. ఈ కొట్టేస్తే ఈ వంపున్న ఈ పంట పొలాలు ఏమైనా గ్రామాలు ఉంటాయి కూడా అవి మునిగిపోయే ఆ ప్రమాదం ఉంటుంది. ఈ చిన్న వాగైనా సరే కానీ కొన్ని సందర్భాల్లో వర్షాకాలంలో వరద తీవ్రంగా వచ్చినప్పుడు, వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు ఈ వరద ఎక్కువగా వస్తుంది. ఈ చిన్న వర్షానికే ఈ రోడ్డు ఇప్పటికే మునిగిపోయి ఇటు రెండు మూడు గ్రామాల ప్రజలకు రాకపోకలు బంద్ అవుతున్న పరిస్థితి ఉంది. కానీ ఇవేవి పట్టించుకోకుండా ఒక వ్యక్తి ఏం చేసిండంటే తన పొలాన్ని విస్తరించుకోవడం కోసం అయితే పెద్ద కట్ట పోసిండు, రాళ్ళు తెచ్చి. కట్ట పోసినోడు అక్కడ పోసుకోకుండా మళ్ళీ రోడ్డు మీద పోసేసిండు. ఈ రోడ్డు కూడా ఆక్యుపై చేసేసిండు. ఈ రోడ్డు మీద ఆక్యుపై చేయడం వల్ల ఈ చాలా మంది ఈ గ్రామాల ప్రజలు, రాకపోకలు సాగించే ప్రజలు ఇలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ రాళ్ళన్నీ రోడ్డు మీదకి వచ్చినాయి. సరే, ఇది వచ్చినాయి. ఈ రోడ్డు మీద వచ్చినప్పుడు దీన్ని అధికారులు చూడలేదా? సరే, ఇప్పుడు ఇది పోసిండు, అయిపోయింది. ఏదైనా వరద వచ్చినప్పుడు ఈ రోడ్డు అవును చిన్న వరదకే మునిగిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే అటు కట్ట పోసిండు కాబట్టి లెవెల్ పెరుగుతుంది, చిన్న వరదకే మునిగిపోతుంది. మొన్న వర్షాకాలంలో కనీసం ఒక 2 నెలల పాటు ఈ గ్రామాల రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. మరి ఇదే పరిస్థితి ఇక్కడే కాదు, ఇలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో, మన దేశంలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ప్రకృతి విపత్తులు వస్తాయి, వరదలు వస్తున్నాయి, ప్రభుత్వాలు పట్టించుకోవట్లే అంటారు. కానీ మనం ప్రజలు చేసిన స్వార్థపూరిత కొన్ని పనుల వల్లనే ఇలాంటి విపత్తులు వస్తున్నాయి. మరి ఎన్నడు మనం మారేది ఎన్నడు? ఈ అధికారులు గట్టి చొరవ తీసుకునేది ఎన్నడు? ఈ పరిస్థితులు ఎప్పటికి ఇట్లనే ఉంటాయా?